ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయము 31వ వచనము. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. పరిశుద్ధ గ్రంథం అంతటా మనకు కనిపించేటటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏంటంటే, నీ దేవుడైనటువంటి యెహోవాను ప్రేమించు అనేటువంటి ఆజ్ఞ. ఈ లోకంలో మనుషులముగా మనము దేనినైనా ఎవరినైనా ప్రేమించాలి అనుకున్నప్పుడు మొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి. కారణం ఏంటంటే, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, శ్రమలను భరించినటువంటి దేవుడు, నిందలను అవమానములను సహించినటువంటి దేవుడు, నీ రక్షణ కొరకు నీకు నిత్య జీవమును అనుగ్రహించటము కొరకు ఆయన తన నిత్య మహిమను పరలోక సింహాసనమును విడిచిపెట్టి ఈ లోకమునకు శరీరధారిగా దిగివచ్చినటువంటి దేవుడు. కాబట్టి మానవ జీవితంలో దేవుణ్ణి ప్రేమించటం ఎంతైనా సరి అయినటువంటిది. మనం దేవుణ్ణి మన పూర్ణ మనసుతో, ఆత్మతో, బలముతో మనం ప్రేమించాలి. ఎప్పుడైతే అలా ప్రేమిస్తామో అట్టి జీవితములు ఏ రీతిగా ఉంటాయో న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనంలో మనం చూస్తున్నాం. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు అనేటువంటి మాటలు మనం చూస్తాం. బలముతో ఉదయించేటటువంటి సూర్యుని కాంతిని, సూర్యుని యొక్క తేజస్సును కానీ శక్తిని కానీ మనము వాటి గురించి ఆలోచన చేసినప్పుడు సమయం గడిచే కొలది మరింత అధికమవుతూ ఉంటాయి. అలాగుననే దేవుణ్ణి ప్రేమించే వారి యొక్క స్థితి, స్థానం, వైభవం విశ్వాస జీవితంలో సంవత్సరములు గడిచే కొద్దీ అవి పెరుగుతూనే ఉంటాయి, అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. యోబు గ్రంథకర్త అంటాడు, యోబు గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనంలో, నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావు అంటాడు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాలలో ఉన్నటువంటి మనం ఈ లోకములలో దేనినైనా ప్రేమించటం కాదు, కానీ దేవుణ్ణి మాత్రమే ప్రేమించటం నేర్చుకున్నప్పుడు అది మనకు దైవికమైనటువంటి దీవెనలతో పాటు దైవిక నడిపింపును మనకి అనుగ్రహిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ దినాలలో మనలందరినీ కూడా ఆయనను ప్రేమించేటటువంటి హృదయములతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. నిన్ను ప్రేమించటం ఎంతైనా మా జీవితంలో సరైనటువంటిది అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్నాం. కాబట్టి నిన్ను మేము ఎలా ప్రేమిస్తున్నామో ఈ వాక్యపు వెలుగులో సరిచేసుకుని సరైనటువంటి విధానంలో మేము నిన్ను ప్రేమించి ఆరాధించే కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.